Hi guys, welcome back to Simply Magical. ఈరోజు మన ఛానల్లో గుడ్లు గోంగూరతో కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. గోంగూరతో ఏ నాన్ వెజ్ చేసినా హిట్టే. సో ఇంకెందుకు లేటు, ఈ టేస్టీ గోంగూర ఎగ్ కర్రీ చేసేద్దామా? ఇక్కడ నేను సెవెన్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా పీల్ ఆఫ్ చేసుకొని వీటిని ఇలా నాటులు పెట్టుకోవాలి. ఇలా చుట్టూ పెట్టుకోవడం వల్ల గోంగూర అంతా పట్టి పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎగ్స్ని ఓన్లీ హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినా మీడియం ఫ్లేమ్లో పెట్టినా గుడ్లు విడిపోతాయి. ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నూనె అటు ఇటు తూలకుండా ఉంటుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇష్టపడలేని వాళ్ళు పచ్చిగానే వేసుకోవచ్చు, అంటే ఇలా ఫ్రై చేసుకోకుండానే వేసుకోవచ్చు డైరెక్ట్ బాయిల్ ఎగ్స్ని. సో ఇలా ఫ్రై అయ్యాక వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కట్ట గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని కూడా మగ్గించుకుందాము. లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక త్రీ మినిట్స్కి మూత పెట్టుకొని మగ్గించుకున్నామంటే ఇప్పుడు నేను చూపించినట్టుగా దగ్గరికి ఇలా ఉడికిపోతుంది. చూసారు కదా, మరీ ఎక్కువ బాయిల్ అవ్వక్కర్లేదు, జస్ట్ ఇలా మెత్తగా అయితే సరిపోతుంది. ఇలా అయిన దాన్ని మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులోకి మీకు సరిపడినంత ఆయిల్ని వేసుకోండి. ఇక్కడ నేను three to four tablespoons ఉండేలా వేసుకున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ షాహీ జీరా, షాహీ జీరా చిటపటలాడాక ఒక మూడు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీ రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్స్ మగ్గిపోయాక టూ టేబుల్ స్పూన్స్ అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయాక ఇందులోకి రెండు టమాటోలను కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక నాలుగు పచ్చిమిర్చిల్ని చిన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటోలు త్వరగా మగ్గిపోతాయి, మెత్తగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా మెత్తగా మగ్గిపోయాక ఇప్పుడు ఇందులోకి గరం మసాలా పౌడర్ని వేసుకోండి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ గరం మసాలా వేసుకుంటున్నాను. కారం మీ రుచికి సరిపడినంత వేసుకోవాలి. మసాలాలన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకుంటే రుచి బాగుంటుంది. ధనియా జీరా పౌడర్ కూడా one and half tablespoon వేసుకొని ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఎగ్స్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గించుకుంటే మసాలాలన్నీ బాగా గుడ్లకి పడతాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మగ్గించుకోండి.
ఫోర్ మినిట్స్ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నాం కదా గోంగూర పేస్ట్ని, దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పటి నుండి సిమ్లో పెట్టుకునే మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసుకొని, అంటే ఎగ్స్ సగం మునిగేంత వరకు వాటర్ వేసుకొని సిమ్లో మగ్గించుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు కుక్ చేసుకోవడమే. అంతే. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. తప్పకుండా నేను చేసినట్టుగా ట్రై చేయండి. ఆయిల్ తేలిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా వైట్ రైస్లో సర్వ్ చేసుకున్నారంటే యమ్మీగా ఉంటుంది. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe my channel. నా లేటెస్ట్ వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye bye, see you soon.